Tollywood senior hero megastar Chiranjeevi గారు కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. దాదాపు 68 ఏళ్ళ వయసులో కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారంటే ఔరా అనిపించుకోవచ్చు. ఇకపోతే మెగాస్టార్ Chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంబర. ఈ సినిమాను బింబిసార ఫేమ్ వశిష్ఠ ఎంతో గ్రాండ్గా తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. బిగ్గెస్ట్ సోషల్ ఫ్యాంటసీ మూవీగా ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమా నుంచి మేకర్స్ రిలీజ్ చేసిన కాన్సెప్ట్ వీడియోను ప్రేక్షకులు విపరీతంగా ఆకట్టుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ Chiranjeevi గారు ఈ సినిమా షూటింగ్ ఫినిష్ చేసుకుని ఇంట్లో ఖాళీగా ఉన్న విషయం తెలిసిందే. అప్పుడప్పుడు డబ్బింగ్ కూడా పూర్తి చేస్తున్నారు మెగాస్టార్ Chiranjeevi గారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ Chiranjeevi గారింటికి తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు Akira Nandan సడన్ ఎంట్రీ ఇచ్చారట. దీంతో మెగాస్టార్ Chiranjeevi గారు, ఆయన భార్య సురేఖ కొణిదెల గారు షాక్ అయ్యారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ Chiranjeevi గారు తన కెరీర్లోనే 156 సినిమా విశ్వంబర సినిమా అయిపోయిన వెంటనే తన కెరీర్లో 157 సినిమా మొదలు పెట్టనున్నారట. హరీష్ శంకర్, అనిల్ రావిపూడి, సందీప్ రెడ్డి వంగ వంటి డైరెక్టర్లతో ఏదో ఒక డైరెక్టర్తో ఈ సినిమా చేసే అవకాశాలని గట్టిగా వినిపిస్తున్నాయి. తొందరలోనే 157వ సినిమాకు సంబంధించిన అధికార ప్రకటన రావాల్సి ఉంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.